శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. ఆంధ్రనాయక శతకము తొమ్మిదవ భాగం. మొసలి పెట్టిన కస్తి మొర్రబెట్టిన హస్తి రక్కరించితి నన్న రమ్యమేమి, తులువ పల్వురిలోన వలువ విప్పగజాన సిగ్గుగా చితినన్న పగ్గెయేమి, బలుపు శాపము చేత బండ పారిన నాతి రంకు బాపితి నన్న బింకమేమి, పెద్ద మోదిన భీతి బెగడి వచ్చిన కోతి కండ చేసి నన్న అందమేమి, భవన భయమున నిన్నెంత ప్రస్తుతింప కరుణ చేపట్టలేని నీ ఘనత ఏమి, చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవా. స్వామి, జలకమాడటానికి వచ్చిన ఏనుగు మొసలి బారిన పడి కొన్ని రోజుల పాటు యుద్ధం చేసి అలసిపోయి ప్రాణాలకు తెగించి పోరాడింది. చివరకు దాని శక్తి అంతా కోల్పోయి చావు భయంతో నిన్ను శరణు వేడగా అప్పుడు వచ్చి దానిని కాపాడినావు. ద్రౌపదీదేవిని నిండు సభలో అవమానించదలిచిన తులువలు అటువంటి దుష్కార్యము చేయకుండా వారి బుద్ధిని మరల్పనైతివి. ఆఖరి నిమిషమున వచ్చి ఆమెకు మాన సంరక్షణ కావించినావు. అడవిలో రాతిలాగా శాపవశాత్తు పడి ఉన్న అహల్యాదేవిని నీ పాదమహిమతో నాతిని చేశావు. అన్న వల్ల భయముతో అడవుల పాలై బిక్కు బిక్కుమంటున్న సుగ్రీవుడు నీ అండకోరి వచ్చినప్పుడు అగ్ని సాక్షిగా స్నేహితుణ్ణి చేసుకుని అభయమిచ్చావు. మాకు కావలసినప్పుడు ఆపద వచ్చినప్పుడు సాయం చెయ్యకుండా నీకు ఇష్టం వచ్చినప్పుడు మాత్రమే సాయం చేసేదనని డంబములు పలుకుతావు. మాకెందుకయ్యా అవన్నీ? సంసార లోకం నుంచి విముక్తిని ఇప్పించలేవు, కానీ నీకు తోచినప్పుడు మాత్రమే ఇస్తానంటావు అని కవి అంటున్నాడు. నీచు వాసన చేత నీటిలో నుండుట ఎక్కువప్పులను రాయెత్తుకొనుట, కడుపాకటికి తుంగ కాయలు మొక్కుటయని నోరు తెరచి పెల్లరుచుచుంట, సిరిగల్గి బిచ్చ పూజిప్పజే పట్టుట చేకత్తి పరరాజు చేతికిడుట, పట్టణ ప్రజలకు చెప్పక పారిపోవుట కలుదావి నిన్ను నీవే తెలియకుంటా, మానువయ్యుంట గుర్రపు మనిషి వంట పొడవినాడిక సేయక విడువ నిన్ను చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవా. తండ్రి, నీవు సోమకుణ్ణి చంపి వేదాలు రక్షించే నెపంతో మత్స్యావతారమెత్తి సముద్రంలో విహరించితివి. వేదములను తీసుకుని వచ్చి బ్రహ్మదేవుడికి ఇచ్చితివి. కొండను వీపున ధరించి క్షీరసాగర మదనానికి సహకరించి అమృతం దేవతలకు అందించిన దేవతలకు అందించినావు. అలాగే హిరణ్యాక్షుణ్ణి చంపటం కోసం, భూదేవిని రక్షించటం కోసం తుంగకాయలు తినుచు బురదలో పందివై తిరిగినావు. వామనుడవై బలిని దేహి అని మూడు అడుగులు దానమడిగి ప్రబలి బలిని పాతాళానికి తొక్కివేశావు. పరశురాముడవై నీ విల్లు శ్రీరామునికి ఇచ్చిన, శ్రీరాముడవై అరణ్యములలో తిరిగిన, బలరాముడవై సురాపాన చిత్తుడవై యున్న, బుద్ధుడిగా జడత్వం పొందిన, కల్కిగా అశ్వమునధిరోహించిన ఈ దశావతార ప్రశస్తులన్నీ నాకు తెలిసినవే అయినా స్వామి, నేను నిన్ను విడువను. నీవు నన్ను రక్షింపవలసిందే. నా కోరిక నెరవేర్చి ఈ శ్రీకాళ ఈ శ్రీకాకుళమును పుణ్యక్షేత్రముగా చేసి తీరవలసిందే అని పట్టుబట్టాడు కవి. కరుణాజిలో జొచ్చి శరముచ్చిపోనేయ వెనుక కూలంగించి వరచననిరి అని వారునో కోతి అని మానినటున నేయ వాలిని బొంచి ఏసననిరి. గరుడధ్వజుండన్న గురుతు తెలుపుటకున్న బలభీతి శస్త్రాహి బద్ధుడనిరి. బలిని చంపగరాని వరమున యాచించి వృత్తినాతని భిక్షమెత్తెననిరి. యశమదెంతో నయాసలభ్యంభే కాని ఎంత వచ్చు అపన కీర్తి ఎరుగవేమి. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా. స్వామి, కష్టపడి మంచి పేరు తెచ్చుకునటం, కీర్తిని ఆర్జించుకోవటం కష్టం గాని అపకీర్తి రావటం ఎంతసేపు అయ్యా, క్షణమైనా పట్టదు కదా. యుద్ధమందు కరుని సంహరించటానికి నీవు వెనకడుగు వేశావు అన్నారు. వాలిని చెట్టుచాటు నుంచి సంహరించితివి అన్నారు. గరుడధ్వజత్వం ప్రకటించడానికి నాగాస్త్రానికి కట్టుబడినట్లుగా నీవు నటించావు కదా. నీవు నిజంగా కట్టుబడ్డావని, బలిచక్రవర్తిని యాచించావని ప్రజలు నిన్ను తిడుతూ ఉంటే నేను వినలేకుండా ఉన్నానయ్యా. చూడు, అపకీర్తి ఎంత సులభమో. ఇప్పటికైనా నువ్వు కీర్తిని ఆర్జించవయ్యా స్వామి అంటున్నాడు కవి. గోరక బంధు దీర్ఘ రుద్దోర్దండముల్దరిగి వచ్చిన మాట తథ్యమేని, పంక్తి కంఠాత్మజ ఫణి రాజబంధమోచనుడవై వచ్చుట సత్యమేని, మైరావణాభేద్య కారాగృహమున గూల్చి బ్రతికితి వచ్చిన వన్ పలుకు భద్రమేని, మారీచ దుస్తర మాయా భ్రమత బాసి విజయమొందిన శుద్ధి నిజమయేని, కలిత రాజోపచార భోగముల కీర్తిశాలి వయ్యిందు మెరయుట సాక్షి జగతి, చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ అత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా. తాత్పర్యం: రాజోపచారాలు రాజభోగాలు పునరుద్ధరించుకొని ఈ శ్రీకాకుళ క్షేత్రమును అందు నీవు ఒప్పితే నీ మహిమలు నీ కథలకు సాక్షీభూతం అవుతుంది. కానీ లేదా అవి అన్నీ దబ్బర. దబ్బర అంటే అబద్ధాలు అని అర్థం. కుంభరాక్షసుని ఖండించినావు, మైరావణుని బందికానా నుండి తప్పించుకున్నావు, మారీచుని మాయ ఛేదించినావు. ఈ కథలన్నీ యథార్థములని మేము నమ్మవలెనంటే నీవు ఈ శ్రీకాకుళమున పూర్వ వైభవం తీసుకుని రావాలి స్వామి అంటున్నాడు కవి. నీ శాంతి అంబోది నిర్తరాంబువులు బాణము కంబున తెచ్చునాడే తెలిసే, నీ కోపమరి రావణై కాను జన్మ నానగరి రాజుగా చేయునాడే తెలిసే, నీ కీర్తి కపట దుర్నీతుడవు ద్వాంక్షదానవు తప్పు కాచిన నాడే తెలిసే, నీ అభిజ్ఞతయ వినిందిత నీ తన్వినగ్ని జురుమన్న ఎప్పుడే తెలిసే, ఎంచరాని గుణాఢ్యుడవు నీవెయనుచు తెలిసి మొక్కెద ఇతరమే దిక్కులేక, చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా. స్వామి, నీ యొక్క మహిమలు పొగడుటకు తగినవి కావు అనిపించుచున్నది. ఎలాగూ అంటే మాకు మరొక దిక్కు లేక నీకే దండం పెట్టి నిన్నే శరణు కోరుతున్నాము. నీ బాణము చేత సముద్రం ఎక్కునట్లుగా చేసినప్పుడే నీవు ఎంత శాంతమంతుడవో తెలిసింది.
అంటే కోపిష్టివాడవని అర్థం. విభీషణుని లంకేశుని చేసినప్పుడే, లంకానగరాన్న రావణాసురుని చంపినప్పుడే నీ ఆగ్రహం తెలిసింది. ఆకాసుని మోసము క్షమించినప్పుడే నీ ఖ్యాతి తెలిసినది. తప్పులేని నీ ఇల్లాలిని అగ్నిలో అగ్ని పరీక్ష కోసం జొరబడమన్నప్పుడే నీ విఘ్నత తెలిసింది స్వామి అంటున్నాడు కవి. జనకు వాక్యమున రాజ్య విసర్జనమే కాని ఎడరు శౌర్యముకింత విడిచినావే. దీక్షణాభరణముల్ దివ్యు మాత్రమే కాని వరద నిర్బాణముల్ వదలినావే. వ్రతమని కాంచనాంబరము గట్టవుగాని బిగువు వజ్రాంగిమై విడిచినావే. ప్రతిన పదార్థమితర మొల్లవుగాని అభిమాన ధనముపై నలిగినావే. నిఖిల రక్షకో విదారణ నిర్భైక వేషధారి విని ముని వృత్తి ఏమి. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవ. స్వామి, నీ తండ్రి యొక్క ఆజ్ఞ ప్రకారము నీవు అడవికేగి పద్నాలుగు సంవత్సరములు గడిపినప్పుడే నీ పౌరుషం విడవలేదు. నియమానుసారము నగలు ఒలిచిన ధనుర్బాణాలు మాత్రము వదలలేదు. కనకచేలములు కట్టలేదు కానీ వజ్రకవచమును విడవలేదు కదా. ఆత్మాభిమానము గౌరవము విడిచిపెట్టుకుని రక్కస సంహరణార్థము మునివేషము ధరించిన నీ ప్రవృత్తిని మాత్రము విడలేదు కదా అంటున్నాడు కవి. వెరపింపగలవో చేవీలు నీకు సంగీత విగత రోషుండైన విప్రవరుని. గట్టింపగలవో సాగరముపై సేతువు మలల గోతులము కలలరబట్టి. గణతనీ గలవో ఎన్నను గొట్ట తమ్మన కారిద్యమా చంద్ర తారకముగా వేంచేయగలవో విన్వీధి తేరగనున్న పుష్పకం వ్యక్తి నీ పురికి మరలా. జగతి నిటు సంతతోత్సాహ చరణమునకు యుక్తి చేయుదు ఓహో నీ శక్తి తెలిసే. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. తండ్రి, ఉపాయం ఉండాలి ఎవరికైనా. ఉపాయం లేని వాళ్ళని ఊళ్ళో నుంచి వెళ్ళగొట్టమని పెద్దల మాట. అటువంటి ఉపాయము లేకే పరశురాముడు తన ధనువును, వైష్ణవ ధనువును నీకిచ్చి వేసినాడు.
సుగ్రీవుడు వాలిని ఎదిరించే ఉపాయం లేక నీ శరణు కోరి నీకు తోడైనాడు. విభీషణుడు కూడా అన్నకు సర్ది చెప్పే ఉపాయం తోచక అన్నను వదిలి వచ్చి అన్న మరణ రహస్యాన్ని నీకు చెప్పి పుష్పక విమానాన్ని నీకు సమర్పించుకున్నాడు. కనుక నీవు చాలా గొప్పవాడవయ్యా అంటున్నాడు కవి. నిన్ను నిన్నెదుర్కొనరాని నెపమున గోపించి కోపిత హితునూతు కొట్టవలెనే, సంబంధి నోట కొంచెపు మాట రావాని కరిపురంబలుక బెకల్పవలెనే, నిన్ను చూచి వేట్కనొందిన గర్వమ్ముగా నెంచి నిండి పారెడు నేరు నిలువవలెనే, చెలికాని వలె నొద్ద చేరి ఎత్తుకొనంగ గినుక ప్రలాదంబుని తునుమవల్నే ప్రలంబుని తునుమవలెనే, ఎంత రోసంబు గలవాడవేమి నీవు తెలివి కాడవే బలరామ తెలిసె నిందు, చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవా. స్వామి, నీవు చాలా పౌరుషం కలిగినటువంటి వాడవు. అందువల్లనే తప్పును కాయక సూతమునిని కొట్టినావు. దుర్యోధనుడి కులనాశనం చేయటానికి కురుక్షేత్ర యుద్ధం చేయించినావు. పారే ఏరు యమునా నది ఆగలేదని నాగలితో చీల్చి యమునా నదిని రెండుగా చీల్చివేసినావు. ప్రలంబాసురుని శిక్షించినావు. నీ గొప్పతనం మాకు తెలిసిలేవయ్యా అంటున్నాడు కవి. పరపురుషాకృతి గురుతుగా చూడక త్రిపురాపతి వ్రత తిలకములను విపటయుక్తి భ్రమించి విఫల భ్రమత చేసి తత్స్థితిపతుల దుర్దాంత బలుల హతము చేయనెంచితి వల మహానటునిచే రథ రథాంగాశ్వ సారథీశరాది గుణ నిషంగాస్త్రముల్ కోరినట్లుండునే సమకూర్చి అసురుల సంహరించి సాహసుడవైతి. నిన్నించి శంకరుండు త్రిపుర సంహారుడను ఆఖ్య తెచ్చుకొనియే చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవ. త్రిపురాసురుని భార్యలు చాలా పతివ్రతలు. వారి పాతివ్రత్యాన్ని మాపి త్రిపురాసురుని చంపాలని ప్రయత్నించాడు స్వామి. కానీ అది సాధ్యము కాక ఆ ప్రయత్నము ఫలింపక అవసరమైన ఆయుధములు సాధనములు సిద్ధము చేసి శంకరుని ప్రేరేపించి త్రిపురాసుర సంహారానికి అనుఖ్యాతి నొసంగినాడు. ఆ కారణమున కార్యము నీదైనా కార్యభారం మాత్రం శంకరుడికి అప్పగించినావు కదా, నీవు చాలా తెలివైన వాడివి స్వామి అంటున్నాడు కవి.
సకల వర్ణంబులు సంకరంబు చేసి అఖిల ధర్మంబులు శూన్యంబు చేసి భూతలంబును బాప భూయిష్టముగ చేసి పరమ ప్రఖ్యం పరమ ప్రపంచంబు భ్రష్టు చేసి. సకల వర్ణంబులు సంకరంబు చేసి అఖిల ధర్మంబులు శూన్యములు చేసి భూతలంబును బాప భూయిష్టముగ చేసి పరగ ప్రపంచంబు భ్రష్టు చేసి కలి విజృంభించిన కడపటన నీవు తురగ వాహనుడవై దోర్విరాజి ఖడ్గ చెంచార్థ కలుషాత్మముల వదియించి శిష్ట సంరక్షణ చేయుటెల్లా అని సమూచరచరాది జీవావైక జాగరూకుండవా నీవు జాగు తెలిసే చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవా. తాత్పర్యం: స్వామి, ప్రపంచంలో గల అన్ని వర్ణములు కూడా సంకరమైన తరువాత, అఖిల ధర్మములు నశించి అధర్మము చోటు చేసుకున్న తరువాత, భూతలమున అన్ని కష్టాలు చోటు చేసుకున్న తరువాత, కలిమహారాజు ఉద్భవించి ప్రపంచాన్ని పీడిస్తూ ఉన్న తరువాత అప్పుడు నీవు కలికివై తురగవాహనుడవై వచ్చి చేసేదేముంది తండ్రి? ఇంతకు ముందే నీవు వచ్చి కలి ప్రభావాన్ని తగ్గించవచ్చును కదా. కలి విజృంభించిన వేళ కానీ దుష్ట శిక్షణ శిష్టరక్షణ చెయ్యలేవా? అహర్నిశలు జీవకోటిని కాపాడుట అన్నది డంబమేనా? స్థితికారకుడవైన నీవు రక్షించకుంటే ప్రపంచానికి దిక్కెవరు స్వామి అని అడుగుతున్నాడు కవి.